Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజైతే మీకు ఒక స్పెషల్ ఐటమ్ అయితే నేను చూపించబోతున్నానండి. అదేంటి అంటారా, మా ఆయనగారు ఊరెళ్ళారని నేను చెప్పాను కదా. సో ఆ టూర్ నుంచి వచ్చేటప్పుడు నాకైతే ఒక స్పెషల్ స్వీట్ తీసుకొచ్చారు. సో అదైతే మీకు మీతో షేర్ చేసుకుందామని నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. సో అదేంటంటే అండి, ఇదిగోండి. ఇది చూడగానే మీకు నాకైతే ఫస్ట్ పటిక బెల్లం అని అనిపించింది. మీకేమనిపించిందో కూడా మీరు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఇదేంటంటే పటిక బెల్లం అయితే కాదు, ఇది ఆగ్రా స్పెషల్ స్వీట్ అనమాట. దీని పేరు ఏంటనేది నేను మీకు లాస్ట్లో నేను మీకు షేర్ చేస్తాను. ఈ లోపల మీరు ఏమైనా గెస్ చేయగలిగితే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదిగోండి చూసారా, నాకైతే ఇది చూడగానే పటిక బెల్లమే అనిపించింది, కానీ ఇది స్పెషల్ స్వీట్ అనమాట. సో దీన్ని చూసిన తర్వాత ఇది ఏంటి కాదు అని నేను నమ్మడానికి కూడా చాలా టైం పట్టింది. సో నేను ఇది టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. ఇదేంటంటే టేస్ట్ చేసినప్పుడు ఇది పంచదారతో తయారు చేశారు. చూడ్డానికి ఏమో పటిక బెల్లంలా ఉంది, ఇది ముట్టుకుంటేనేమో గట్టి ముంజికాయ ఎలా ఉంటుందో అలా మెత్తగా ఉందన్నమాట. ముంజులో ఉంటాయి కదండి, దాని తొనలో ఉన్నట్టు మెత్తగా ఉంది ఇది. సో అందుకని దీన్ని ఎలా తయారు చేస్తారనేది కూడా నేను తెలుసుకున్నాను, నేను అది మీకు చెప్తాను. పండిన బూడిద గుమ్మడికాయ అయితే మనం తీసుకుని దానికి ఏంటంటే పైన ఉన్న తొక్కనంతా కూడా తీసేసి ఆ ఉన్న బూడిద గుమ్మడికాయనంతా కూడా మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని గుజ్జులా వచ్చేలాగా తీసుకోవాలండి. అంటే ఏంటంటే మిక్సీలో అయితే వేయకూడదు, కొంచెం దంచుకున్నట్టుగా చేసుకుని చిన్న చిన్న పీసెస్నే గుజ్జు కింద వచ్చేటట్టు చేసుకుని దాన్ని ఒక తెల్లని కాటన్ తువ్వాలు తీసుకుని అందులో అది ముక్కలన్నీ వేసేసుకుని మనం ఏంటంటే దాన్ని టైట్గా ప్యాక్ చేసేసి బరువు పెట్టి దాని కింద పెట్టాలన్నమాట. ఇదేంటంటే సాయంత్రం కట్ చేసుకోవాలి. యాక్చువల్గా సాయంత్రం కట్ చేసేసుకుని దీన్ని అంతా ఒక తువ్వాల్లో కట్టేసి మూట కింద కట్టేసి దాని మీద బరువు పెట్టి ఓ పక్కకైతే ఉంచేస్తాం అనమాట. అందులో ఉన్న వాటర్ అంతా కూడా మార్నింగ్కి బయట బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు బయటకు అది వచ్చేసిన తర్వాత ఏంటంటే మనం పొద్దున్న ఇది తీసేసుకుని దాన్ని పంచదార పాకం పట్టుకోవాలి. లేత తీగ పాకం అంటారు కదా, సో అలాగ మనం పంచదార లేత తీగ పాకం అయితే తీసుకుని దాంట్లో ఏంటంటే అది వేడిగా ఉన్నప్పుడే ఇది ఈ ముక్కలవి కూడా ఈ గుజ్జులా వచ్చిన ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకుని తిప్పుతూ ఉండాలన్నమాట. అలా ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు టేస్ట్కి బాగుండాలి అని అనుకుంటే. సో అందుకేంటంటే అది బాగా తిప్పేసి కొంచెం దగ్గర పడేదాకా ఉంచేసి తర్వాత ఒక ప్లేట్లోకి సపరేషన్ చేసేసుకోవాలన్నమాట. ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుని మొత్తం అంతా కూడా ఇలా సాఫ్ట్గా చేసేసి మనం మైసూర్ పాక్ ఇవన్నీ కూడా ఒక పొజిషన్లో వచ్చేలా చేసుకుంటాం కదండి. సో అలాగేంటంటే మొత్తం అంతా కూడా ఒక అచ్చులాగా ఇలా వచ్చేటట్టు మనం ఓ ప్లేట్లో అయితే తీసేసుకుని తర్వాత కొంచెం ఆరిపోయిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకుంటే సో మనకి ఆగ్రా స్పెషల్ స్వీట్ అయితే మనకి రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ముక్కల కింద ముక్కల కింద వచ్చేస్తాయి. సో ఈ విధంగా అయితే మనం నేను చెప్పిన ప్రాసెస్ బట్టి చేసుకుంటే మనకి ఇలాగా ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. ఆ పీసెస్ అవి కట్ చేశాక ఈ విధంగా తయారవుతాయి అన్నమాట మొత్తం. ఇగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఏంటంటే ఇది ఒకసారి మనం టేస్ట్ చేద్దాం.
సో ఇప్పుడు ఇదైతే ఇస్తున్నాను. వావ్, చాలా బాగుందండి. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ చాలా బాగుంది. చాలా లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. పైనేమో గట్టిగా ఉన్నట్టు అని చెప్పాను కదా, ఇలా ముట్టుకుంటే ఇలాగా ముంజులు ఉంటాయి కదండి, అలా గట్టిగా ఉన్నట్టు ఉంది కానీ లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉంది. చాలా బాగుంది స్వీట్, నాకైతే బాగా నచ్చింది. అవును, మర్చిపోయాను, మీకు ఇంతకీ పేరు చెప్పలేదు కదా. ఎవరైనా గెస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. దీని దీని పేరు ఏంటంటే పీఠా అంటారటండి. దీని పేరు పీఠా, ఆగ్రా స్వీట్ పీఠా అనమాట. సో పీఠా అంటే వాళ్ళ లాంగ్వేజ్లో మిఠాయి అని అర్థము.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.